దీపావళి విశేషాలు. 1. విజయానికి ప్రతీక. ఉత్తర భారతదేశంలో శ్రీరాముడు 14 సంవత్సరాల వనవాసం తరువాత రావణుడిని ఓడించి అయోధ్యకు తిరిగి వచ్చిన రోజుగా జరుపుకుంటారు. ప్రజలు దీపాలు వెలిగించి స్వాగతం పలికారు. దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నరకాసురుడిని శ్రీకృష్ణుడు సంహరించి ప్రజలను విముక్తులను చేసిన సందర్భాన్ని నరక చతుర్దశి రోజున జరుపుకుంటారు. 2. లక్ష్మీ పూజ. దీపావళి రోజున సాయంకాలం లేదా రాత్రి వేళలలో సంపదకు, శ్రేయస్సుకు దేవత అయిన లక్ష్మీదేవిని పూజించడం ఆచారం. ఈ రోజున లక్ష్మీదేవి పాలను సముద్రంలోంచి ఉద్భవించిందని నమ్ముతారు. 3. ధనత్రయోదశి, ధంతేరాస్. దీపావళికి ముందు రోజు ధనత్రయోదశి జరుపుకుంటారు. ఈ రోజున కొత్త వస్తువులు, ముఖ్యంగా బంగారం లేదా వెండి కొనుగోలు చేయడం శుభప్రదంగా భావిస్తారు. 4-5 రోజుల పండుగ. దీపావళి ఒకే రోజు పండుగ కాదు. ఇది సాధారణంగా 5 రోజులు జరుగుతుంది. ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి అమావాస్య రోజు బలిపాడ్యమి బై గోవర్ధన పూజ, భగినీ హస్తభోజనం, భాయ్ దూజ్. 5. దీపాల అలంకరణ. ప్రజలు తమ ఇళ్లను, దుకాణాలను దీపాలతో, కొవ్వొత్తులతో, రంగురంగుల ల్యాంపులతో అలంకరిస్తారు. ఇది చీకటిపై వెలుగు, చెడుపై మంచి సాధించిన విజయాన్ని సూచిస్తుంది. 6. కొత్త దుస్తులు మరియు స్వీట్లు. కుటుంబ సభ్యులు కొత్త దుస్తులు ధరించి రకరకాల స్వీట్లు, మిఠాయిలు మరియు అల్పాహారాలను తయారు చేసి బంధువులకు, స్నేహితులకు పంచుకుంటారు.